నమస్తే అండి, welcome back to A P K K collections. ఈ రోజు విజిట్లో ఉమా టెక్స్టైల్స్కి వచ్చామండి. విజయవాడ వన్ టౌన్లో వస్త్రలతలో మనకి షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ అండి. ఫుల్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు చెప్తారండి. అడ్రస్ కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఇంటి దగ్గర చిన్నగా వ్యాపారం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి, రీసేలర్స్కి మంచి అవకాశం అండి. ఉమా టెక్స్టైల్స్లో మనకి హోల్సేల్కే శారీస్ అన్నీ కూడా దొరుకుతాయన్నమాట. మెటీరియల్ అంతా కూడా పక్కా క్వాలిటీ ఉంటుందండి. మీరు వీడియోలో చూస్తారు కదా, నేను కొన్ని ఐటమ్స్ అయితే చూపించాను, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. రెగ్యులర్గా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. Please subscribe and support me. మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఈ ఐటమ్స్ అన్నీ కూడా రీసేలింగ్కి బుక్ అయినాయి అనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకున్నారండి. ఇంత నీట్గా పార్సిల్ చేసి పంపిస్తారనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, welcome to Uma textiles. మా షాప్ వచ్చేప్పటికి shop number sixty six, Vastralatha, Vijayawada. మాది ఇక్కడ మెయిన్ సెంటర్ అండి. ఎవరికైనా వన్ టౌన్ రాగానే వస్త్రలత అంటే ఎవరికైనా తెలుసుద్దండి. ఇక్కడికి వచ్చాక ఏదైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. మా షాప్కి ఎవరైనా కస్టమర్స్ డైరెక్ట్గా వస్తేనే మేము ఇచ్చే ప్రైస్ అనేది జరుగుద్దండి. ఎవరైనా కుర్రోళ్ళతో వాళ్ళతో తీసుకొస్తే మేము ఈ ప్రైజెస్ అనేది ఇవ్వలేమండి. ఇప్పుడు మనం లేటెస్ట్ మోడల్స్ అనేది చూపిస్తుందో శాంపిల్గా రెండు రెండు మోడల్స్ అనేది చూపిస్తామండి. ఇప్పుడు ఫ్యాన్సీలో ఒక టూ మోడల్స్, కాటన్లో ఒక టూ మోడల్స్, సిల్క్లో ఒక టూ మోడల్స్ అలా శాంపిల్ చూపిస్తున్నామండి. మన దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు శారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. పట్టు శారీస్తో కలిపి డిజైనర్ వేర్ అన్నీ ఉంటాయండి. బల్క్గా కానీ సేల్స్కి కానీ ఎవరికైనా కావాలంటే మా మా దగ్గరికి షాప్కి విజిట్ చేయించండి. అండ్ ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేటికి మల్బరీ సిల్క్.
మల్బరీ సిల్క్
అవునండి, ఇవ్వండి,
చాలా లైట్ వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. పళ్ళు వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం డిజిటల్ ప్రింటింగ్ అండ్ వీవింగ్ అండి, గోల్డ్ జెరీ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ బార్డర్.
ఓకే
అండ్ ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి కూడా కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ వీవింగ్, బుటిస్ట్ వీవింగ్ అండి.
బుటీస్ వచ్చాయి.
ఇవి వచ్చేప్పటికి క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఓకే,
ఇవన్నీ పీస్ టు పీసే, కలర్ కాంబినేషన్స్ అనేది ఉండవు వీటిలో. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అలా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం ఇది ఒక కలర్ చూసాం కదా, ఇది ఇంకో కలర్. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కింద ఉంటుందండి, దానికి ఫార్వర్డ్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
ఇది జనరల్గా అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి ఇది ప్రైస్.
డిజిటల్ ప్రింట్స్ కదా, చాలా బాగున్నాయి. ప్రింటెడ్ ప్రింట్స్ బాగున్నాయి, కలర్స్ కానీ.
ఇదిగోండి డిజైన్స్ కానీ ఏదైనా చాలా డిఫరెంట్గా ఉంటాయి. దీని ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్, కానీ వ్యూవర్స్ చూడడం కోసం special offer thousand rupees,
Only thousand rupees.
only thousand అండి దీన్ని.
షిప్పింగ్ చార్జెస్ ఉంటాయండి.
ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. అది కొరియర్ ఛార్జ్, అది కూడా మినిమం ఛార్జే తీసుకుంటామండి. కొరియర్ ఎంత అయితే అంతే ఛార్జ్, కానీ మనం ఎక్స్ట్రా ఏమి ఉండదు.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఈ ప్రైస్ అనేది మీరు గ్యారంటీ కంపేర్ చేసుకోవచ్చు, ఎక్కడ ఈ ప్రైస్ అనేది అవైలబుల్గా ఉండదు.
డిజిటల్ ప్రింటెడ్ శారీ, ఇంత మంచి బోర్డర్తో ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్స్లో మనకి సింగిల్ శారీ మనకి థౌజండ్ రూపీస్లో వస్తుంది. విత్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తారండి.
పెట్టుబడి కూడా బాగుంటాయండి ఇవి. ఇది సాఫ్ట్ డిజిటల్ కాదండి, సాఫ్ట్ డిజిటల్ ప్రింట్లోనే ఇది మల్బరీ సిల్క్ అండి.
మల్బరీ సిల్క్లో డిజిటల్ ప్రింట్, ప్రింట్ అయితే మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంది.
అవునండి, అవును. రైట్. మీకు ఏదైనా కావాలంటే మాది వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, డైలీ అప్డేట్స్ కూడా ఉంటాయి, పిక్స్ అవి పంపిస్తూ ఉంటాం. ఎవరైనా ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలంటే కూడా మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, పిక్స్ పంపిస్తూ ఉంటాం, రీసేల్ చేసుకోవచ్చు. లేదు కొద్దిగా స్టాక్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ ఉంది, మీరు షాప్కి వచ్చి లేదా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు. అండ్ మీకు ఏదైనా క్వరీస్ ఏమైనా కావాలంటే మీరు వాట్సాప్ కాల్ కాదండి, వాట్సాప్ మెసేజెస్ చేయండి, మీకు వెంటనే రిప్లైలు అనేవి జరుగుతాయండి. మీకు అది కూడా షాప్ టైమింగ్స్ వచ్చేప్పటికి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు మీకు రిప్లైలు అనేవి జరుగుతాయండి. ఆఫ్టర్ ఎయిట్ థర్టీ రిప్లై అనేది జరగదు, మళ్ళీ next day morning ten thirty తర్వాత రిప్లై జరుగుతుంది.
ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దామండి.
Next model Banaras organza, dot net organza అంటారు వీటిని. And అవునండి.
Dot net organza. ఓకే
అండ్ శారీ వచ్చేప్పటికి ఇలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. పళ్ళు వస్తే ఇలా చీట్ పళ్ళు, జరీ పళ్ళు వస్తుంది ఇలాగా.
ఓకే,
అండ్ బార్డర్ వచ్చేప్పటికి గ్యాప్ బార్డర్ స్టైల్ కాన్సెప్ట్లో వచ్చిందండి ఇది. అండ్ బార్డర్లో కూడా సీక్వెన్స్ అండి,
వర్క్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి పళ్ళు ఏది వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది.
అవును,
అండ్ దీంట్లో వచ్చేప్పటికి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఏం మారవండి, సింగిల్ కలర్ సింగిల్ డిజైనే, డిజైన్లోనే కలర్స్ ఉంటాయి. ఇదిగోండి శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్, పీచ్ కలర్, ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి, ఇది మెరూన్ కలర్, బ్లాక్, ఆనంద అండ్ గ్రీన్ కలర్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి eight fifty, only eight fifty అండి.
Only eight fifty rupees. ఇది కూడా సింగిల్ శారీ కొరియర్ ఉంటుంది.
సింగిల్ శారీ కొరియర్ అనేది దేనికైనా ఉంటుందండి.
ఓకే. గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో సీక్వెన్స్ వర్క్ వచ్చింది కాబట్టి కొంచెం రిచ్ లుక్కే ఉందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్స్ అయితే చూసారు కదా, సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి వెంటనే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి సిల్క్ శారీస్. ఈ సిల్క్ శారీస్ వచ్చేప్పటికి ninety rupees, only ninety rupees,
Only ninety rupees. ఓ ninety రూపీసా?
Only ninety rupees అండి. ఇవి వచ్చేప్పటికి బండిల్ టు బండిల్ అండి, పీస్ టు పీస్ అనేది ఉండదు. ఆ బండిల్ తీసుకోవాలి.
బండిల్ తీసుకోవాలి.
ట్వంటీ ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుంది, బండిల్ టు బండిల్. ఈ బండిల్ కలర్ డిజైన్స్ నచ్చకపోతే ఇంకో బండిల్ ఇస్తాం.
ఓకే.
ఒక బండిల్లో వచ్చే కలర్స్ డిజైన్స్ ఒక దాంట్లో రావండి, దేనికి దానికి సపరేట్గానే ఉంటాయి. మీకు ఏదైనా కావాలంటే బండిల్ చాయిస్ ఉంటుంది, కానీ పీస్ ఈ పీస్ తీసేయండి, కలర్ కాంబినేషన్ కావాలంటే దొరకదు.
బండిల్లో ఎన్ని ఉంటాయండి?
ట్వంటీ ఫైవ్ వస్తాయండి.
Twenty five saris,
ఇదిగోండి శాంపిల్గా ఇలా వస్తుంది, ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కటి వస్తుందండి. ఇదిగోండి ఇలా
daily wear saris.
Daily wear అండి. అంటే డైలీ వేర్ అని కూడా కాదు, ఎవరికైనా పంచడానికి కానీ అలాగా ఇలా చిన్న చిన్న డైలీ వేర్ కూడా వాడుతూ ఉంటారులేండి ఇవన్నీ. ఇదిగోండి పళ్ళు అనేది ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలాగా.
ఓకే.
నైంటీ రూపీస్కి ముందు అసలు ఏ టైప్ ప్యాటర్న్స్ అనేది వస్తున్నాయో చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ కావాలంటే మాత్రం సింగిల్ పీస్ అనేది ఉండదు, bundle to bundle bundle.
ఇవన్నీ only bundle తీసుకోవాలి. ఇంట్లో Sale చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయి అన్నమాట ఇవి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి విత్ బ్లౌజ్. ఇందాక మనం చూపించింది వితౌట్ అండి నైంటీ రూపీస్కి.
With blouse. ఓకే
ఇప్పుడు చూపించేది విత్ బ్లౌజ్. ఈ విత్ బ్లౌజ్ వచ్చేప్పటికి కూడా మనకి ఫిఫ్టీన్ పీస్ బండిల్ వస్తుందండి.
okay.
Fifteen piece కానీ టెన్ పీస్ బండిల్ కానీ వస్తుంటాయి. ఇది కూడా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. గ్రేడింగ్ అనేది ఏది ఉండదండి. ఇందులో నచ్చినవి తీసుకోవడానికి అలాంటి ఆప్షన్ అయితే ఉండదు. బండిల్స్ చూపిస్తూ ఉంటాం, బండిల్స్ ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ తీసుకోవచ్చు. ఇది ప్రైస్ వచ్చేప్పటికి one fifty, just one fifty.
Piece piece one fifty rupees పడుతుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అనేది.
ఓకే. బ్లౌజ్ కూడా ఉంటుంది.
రకరకాలు ఉంటాయి. చీరా jacket madam with blouse ఇవన్నీ
Okay okay. One fifty rupees.
one fifty rupees ఉంది.
ఇలా బండిల్స్ కావాలనుకున్నా కూడా మాకు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్నా సరే పంపిస్తారు.
పంపిస్తామండి.
ఓకే
వాట్సాప్లో ఒక నాలుగైదు బండిల్స్ పెడతాము, మీకు ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ తీసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అండి, సిల్క్ శారీస్లో షిఫాన్ శారీస్. ఇవి డైలీ యూస్కి చాలా బాగుంటాయి, క్వాలిటీ కానీ నెంబర్ వన్గా ఉంటాయి.
ఈ జనరల్గా టూ ఫిఫ్టీ ఉంటాయి మార్కెట్ ప్రైస్, కానీ స్పెషల్గా వీడియో చూసే వాళ్ళకి మాత్రమే five saris thousand rupees.
Five sarees thousand rupees. Models అన్నీ ఇట్లాగే ఉంటాయండి, డిజైన్స్?
డిజైన్స్ అన్నీ చాలా ఉంటాయండి.
ఓకే.
ఈ మాత్రం సెలెక్షన్ అనేది చాలా తక్కువ ఉంటాయండి. మీకు డిజైన్స్ అనేది చాలా ఉంటాయి, వెరైటీస్ రకాల ఒకే టైప్ ఫైవ్ ఫైవ్ కావాలన్నా ఇచ్చేస్తాం, లేదు ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్కటి ఏమన్నా కూడా వేస్తుంటామండి.
ఐదు ఐదు రకాలు కావాలన్నా ఇస్తారు.
కావాలన్నా వేస్తుంటాము. అంటే ఇది మామూలుగా చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఫోటోలు పెట్టి సెలెక్షన్ అనేది కష్టం అయిపోద్ది. సో అందుకని చెప్తున్నాను చెప్తే జనరల్గా మీరు షాప్ దగ్గరికి వస్తే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు కూడా.
ఆన్లైన్లో అయితే ఒక ఐదు మీరే సెలెక్ట్ చేసి నీట్గా పంపిస్తారు.
మేము పంపిస్తామండి.
Okay, five thou five sarees thousand rupees.
Saris thousand rupees
Okay, ఇవి డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
డెలివరీ చాలా బాగుంటుంది.
ఈ వీటిలో బ్లౌజ్ వస్తుందండి?
విత్ బ్లౌజ్ అండి.
With blouse.
ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఇలా డిజైన్,
క్రీపర్స్ అనేవి స్ట్రైట్ వచ్చాయి, చాలా బాగుంది.
రకరకాల డిజైన్స్ ఉంటాయండి. ఈ డిజైన్ అని వస్తుందని ఏం చెప్పలేమండి.
ఓకే,
ఇది blouse.
Contrast blouse. Okay, ఇట్లా ఏవైనా ఈ మోడల్లో five sarees thousand rupees.
Five saris thousand rupees.
Okay, next model చూద్దాం.
నెక్స్ట్ అండి, ఇప్పుడు శాంపిల్ సిల్క్ చూపించాం కదా, ఇప్పుడు కాటన్ చూపిస్తున్నాం. కాటన్లో వచ్చేప్పటికి ఇది pure cotton saris, mixed cotton ఏం కాదు, pure cotton saris without blouse.
Blouse ఉండదు.
బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు అనేది,
ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుందండి.
ఓకే
ఇది ప్యాటర్న్స్ వచ్చేప్పటికి మనకి రకరకాల డిజైన్స్, రకరకాల ప్యాటర్న్స్ ఉంటాయి. ఇదిగోండి ఇలా, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇలా డిజైన్స్ అనేది ఉంటూనే ఉంటాయండి. ఇవి మాత్రం without blouse, pure cotton saris.
Okay,
ఇవి వచ్చేప్పటికి ఫోర్ శారీస్ థౌజండ్ రూపీస్ అండి.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు, బ్లౌజ్ లేదు.
అవును, బ్లౌజ్ లేదండి.
ఓకే
సింగిల్ శారీ అయితే ఇవ్వలేమండి. ఇప్పుడు మనం పెట్టే ఆఫర్లు ఏదైనా సరే సింగిల్ శారీ అనేది జరగదు.
ఓకే
సింగిల్ శారీ కావాలంటే మళ్ళీ ఇంకో ఫిఫ్టీ ఎక్స్ట్రా పెట్టుకొని తీసుకోవాల్సిందే.
ఓకే
ఈ బల్క్గా కావాలి అని స్పెషల్ ప్రైజ్ల కోసం అని ఇస్తున్నాం, అంతేగాని జనరల్గా అయితే టూ ఫిఫ్టీకి విత్ బ్లౌజ్ అనేది జరగదు. అంటే క్వాలిటీని బట్టి ఉంటాయిలేండి వీటిలో కూడా.
ఓకే, ఇవి నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
మేము ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే
ఆన్లైన్ బుక్ చేసుకోవాలంటే పిక్స్ అనేది పంపిస్తూ ఉంటామండి.
వీటికి పంపిస్తారు.
పంపిస్తూ ఉంటాం.
ఓకే, వాటిలో నాలుగు సెలెక్ట్ చేసుకుంటే పేమెంట్ అయితే పంపిస్తారు.
నాలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. Yeah, only online payment అంటే సిఓడి అయితే లేదు.
okay ఓకే,
నెక్స్ట్ అండి కాటన్ శారీస్. కాటన్ శారీస్లో ఇది with blouse item, pure cotton.
Okay.
ఇదిగోండి ఇలా వస్తుంటుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది,
కాంట్రాస్ట్ ఇచ్చారు.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళులో ఏ కలర్ ఉంటుందో ఆ కలర్తో.
ఇది వచ్చేప్పటికి టూ టూ కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే.
ఈ thirty piece catalogue two two colour matching వస్తాయి ఇవన్నీ. ఇదిగోండి ఇలా ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇలా టెన్
మంచి కాటన్ శారీస్ విత్ బ్లౌజ్తో.
విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేప్పటికి three fifty,
Each saree three fifty rupees with blouse కాబట్టి త్రీ ఫిఫ్టీకి మంచి కాటన్.
three fifty అండి. విత్ బ్లౌజ్ త్రీ ఫిఫ్టీ డైలీ యూజ్ అండి, ఎలా అయినా వాడుకోవచ్చు.
ఓకే.
Full rough and tough, quality కానీ గ్యారంటీ, ప్రైస్ కానీ గ్యారంటీగా ఉంటాయండి.
ఓకే. ఇవి ఎట్లా బుక్ చేసుకోవాలండి త్రీ ఫిఫ్టీ అంటే?
ఏదైనా వాట్సాప్ చేయడమేనండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఇందులో కలర్స్ కావాలి అని అడగండి, కలర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అంటే నేను అడిగేది ఎన్ని పీసెస్ అయితే ఇవి కొరియర్ చేయగలుగుతారు?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే. త్రీ ఫిఫ్టీ అయినా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
కొరియర్ కాకపోతే షిప్పింగ్ అనేది సెవెంటీ రూపీస్. ఇప్పుడు వన్ బుక్ చేసినా ఒకటే, టూ బుక్ చేసినా ఒకటే ప్రైస్ షిప్పింగ్ కాబట్టి టూ చేసుకుంటే మీకు బెనిఫిట్గా ఉంటుంది.
ఓకే. ఓకే. అవునండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి కాటన్, ప్యూర్ కాటన్. కాటన్లో మస్లిన్స్ అనమాట ఇవి.
మస్లిన్ కాటన్
మస్లిన్ కాటన్ అండి,
చాలా స్మూత్గా ఉంటుంది కదండి.
చాలా స్మూత్ ఉంటుందండి, గంజి అవసరం లేదు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది. ఇవన్నీ పటోలా డిజైన్స్ అంటారండి వీటిని. ఇవి వచ్చేప్పటికి డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే దీనికల్లా only black and grey combination అండి. ఇదంతా బ్లాక్ ఉంది, బ్లాక్ మెరూన్ కాంబినేషన్తో వస్తాయి ఇవన్నీ.
బేస్ కలర్ బ్లాక్ అంటారు. ఓకే.
క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, గంజి అవసరం లేదు. ఇవి వచ్చేప్పటికి టెన్ పీస్ క్యాట్లాగ్ అండి.
ఓకే.
టెన్ పీస్ ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది. టెన్ పీసెస్ టెన్ డిజైన్స్ అండి.
దేనికి అదే డిఫరెంట్.
కానీ దీంట్లో ఏ డిజైను ఎవరు నో అనే మాట అనేది ఉండదండి. డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్గా ఉంటుంది. ఇదిగోండి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
కలర్ బేస్ కలర్ ఒకటైనా డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెన్స్ అనేది మారిపోతాయండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ అనేది మారిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఇది ఒక డిజైన్, చాలామంది బ్లాక్ కావాలనుకుంటారు, సో వాళ్ళ కోసం స్పెషల్గా ఉన్నట్టు ఉంటుంది. కానీ పటోలా డిజైన్స్ అన్నీ ఇది చూసారా, సెంటర్లో డిజైన్ వచ్చింది, డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంది.
ఈ గంజి అనేది అవసరం లేదు కన్నా ఉంటుందండి. ఈ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ అండి, four fifty ఉంది With blouse.
ఈ sari four fifty rupees with blouse. Okay, చీరలు అయితే ఇవి చాలా బాగున్నాయండి. చాలా స్మూత్గా ఉంది కాటన్ అయితే చాలా స్మూత్గా ఉంది.
కాటన్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇవాళ వీడియోలో చూపించాం కదండి. ఇప్పుడు మా షాప్ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం అందరికీ. Uma textiles, shop number sixty six, Vastralatha, Vijayawada. ఎవరికైనా అడ్రస్ క్లారిటీగా లేకపోతే మాకు కాల్ చేయండి. ఇక్కడికి వచ్చాక బస్ స్టాండ్లో దిగినా కానీ రైల్వే స్టేషన్లో దిగినా కానీ just five to ten minutes అండి. మీకు అడ్రస్ తెలియకపోతే అక్కడి నుంచి కాల్ చేస్తే మేము అడ్రస్ అనేది చెప్పడం జరుగుతుంటుంది. ఎవరికైనా అది ఐడియా ఉంటుంది. వన్ టౌన్లో మెయిన్ హోల్సేల్ మార్కెట్ ఏది అంటే వస్త్రలత అని చెప్తారు. మీరు అక్కడికి వచ్చేస్తే డైరెక్ట్ ఉంటుంది ఇక్కడ. ఒకవేళ తెలియకపోతే మమ్మల్ని కాల్ చేయొచ్చు. అండ్ ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చాక ఎవరి మాటలో వినకండి, ఎవరు చెప్పినా చేయకండి. మీకు ఏ షాపుకి రావాలనుకున్నారో ఆ షాప్కి డైరెక్ట్ వచ్చేసి మీకు నచ్చింది చూసుకొని వెళ్ళొచ్చండి. ఎవరైనా తీసుకొస్తూ ఉంటారు, ఆ షాపు ఉందండి, ఈ షాప్ ఉందండి, ఇవాళే కొత్తగా పెట్టాం, అవన్నీ నమ్మకండి. మీకు నచ్చిన షాపులకి మీరు వెళ్ళండి, మీ ప్రైజులు చెక్ చేసుకోండి. ఏ ప్ర ఎక్కడ ప్రైస్ తక్కువ ఉంటే అక్కడే కంపేర్ చేసుకోండి. ఇప్పుడు మేము చూపించిన ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకోండి. తక్కువ ఉంటే మా షాప్లో పర్చేస్ చేయండి. మీరు పర్చేస్ చేసి ఇంకా ఒక నలుగురు ఐదుగురికి చెప్పి రిఫర్ చేయాలి. అలా ఉండాలి కానీ ఒక దాంతో తీయటం అనేది జరగదండి. అండ్ ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ గ్రూప్ అనేది ఉంటుందండి, డైలీ అప్డేట్స్ అనేది ఉంటుంటాయి. ఎవరికైనా శారీ ఇంకా రీసేల్ చేసుకునే వాళ్ళు కావాలన్నా కూడా ఆ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి రీసేల్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా కొరియర్ అనేది జరుగుద్ది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. అండ్ మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నా మా వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, దానికి పిన్ చేయించండి. మా దగ్గర వచ్చేప్పటికి ఇప్పుడు జస్ట్ శాంపిల్కి కొన్ని నాలుగైదు ఐటమ్స్ ఐటమే చూపించడం జరిగిందండి. ఇంకా మా దగ్గర వచ్చేప్పటికి ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ అనేది ఉంటాయి. ఇప్పుడు కాటన్లో కూడా ఇప్పుడు నా దగ్గర starting range one twenty rupees నుంచి స్టార్ట్ అవుద్ది. వన్ ట్వంటీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు ప్యూర్ కాటన్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలానే పట్టు శారీస్ కూడా టూ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఫ్యాన్సీ శారీస్ కానీ డిజైనర్ శారీస్ కానీ ఏమైనా అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మీకు ఒకవేళ ఏమైనా శారీ కావాలి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒకవేళ మా దగ్గర ఉంటే పెడతాం, లేదంటే లేదని చెప్తాను. లేదా పోనీ ఎక్కడ అవైలబుల్ ఉంటుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారు, రిప్లై అనేది జరుగుద్దండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.